నకిలీ ఇళ్ల పట్టాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నకిలీ ఇళ్ల పట్టాల పేరుతో మచిలీపట్నంలో ప్రజల్ని మోసం చేశారు పేర్ని కిట్టు, అంటే పేర్ని నాని గారి కుమారుడు. ఇది తెర మీదకు తీసుకొచ్చింది ఈనాడు పత్రిక తాజాగా. ఎందుకు అంటే వల్లభనేని వంశీ తన నియోజకవర్గంలో, గన్నవరం నియోజకవర్గంలో నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది కదా అని చెబుతుంటే ఒక రకంగా ఆరోపణ వినిపిస్తుంటే, అది కాదు, Jagan హయాంలో కూడా జరిగింది అని చెప్పే ప్రయత్నం, అది కూడా మచిలీపట్నంలో జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? అప్పట్లో కొల్లు రవీంద్ర గారు అక్కడ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కూడా చేశారు, దానికి సంబంధించి అప్పుడు ప్రతిపక్షంలో ఉంది. ఇవన్నీ గుర్తు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రాత్రికి రాత్రే తహసీల్దార్ కార్యాలయంలో కూర్చొని దాదాపు పదివేల నకిలీ ఇళ్ల స్థలాల పట్టాలు రెడీ చేసి, అవి కూడా కనీసం రెవెన్యూ రికార్డులో లేని సర్వే నెంబర్లతో ఎక్కడ శ్మశాన వాటికల్లోనూ, వంతెనల దగ్గర, రోడ్డు పక్కన, ఇలాగ ఎక్కడ పడితే అక్కడ గట్ల మీద, కాలువ గట్ల మీద అక్కడ చూపించారట. వీళ్ళకి ఐదు వేల పట్టాలు పనిచేశారట. మరి మొత్తం పదివేల పట్టాలు తయారు చేశారు అనేది అప్పట్లో దాని మీద ఎంక్వైరీ చేస్తే ముందైతే దొరకలేదు, తర్వాత దొరికినాయి, దాని మీద కేసులు కూడా పెట్టారట. అయితే ఇప్పుడు ఆ అధికారుల మీద ఎలాంటి చర్యలు లేవు అనేది ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు, వదిలేస్తారా, పట్టించుకోరా అనేది ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు. కొల్లు రవీంద్ర కూడా ఆ విషయం మర్చిపోయారా అంటూ గుర్తు చేసే ప్రయత్నం అయితే చేశారు. అయితే నిజంగా అంటే ఈ పట్టా మీద ఏముందంటే క్రమబద్ధీకరణ చేసిన ఇంటి స్థల పత్రము అని ఉంది, వీళ్ళు చూపించింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది, Jagan హయాంలో ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ అనేది. ఐదు వేల మంది దగ్గర ఈ పట్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఒక రకంగా ఆ పట్టా నిజంగా ఉంటే వాళ్ళ దగ్గర ఆ సర్వే నెంబర్లో స్థలం కనుకుంటే అది వాళ్ళదే, ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దానికి వాళ్ళు అర్హులైన వాళ్ళు, లబ్ధిదారులు వాళ్ళు ఆ స్థలాన్ని వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు అదే ఇవాళ రైజ్ చేస్తున్న పాయింట్ ఏంటంటే ఇమీడియట్గా ఐదు వేల పట్టాలు వెనక్కి తీసుకోకపోతే ఆ స్థలాలను ఆక్రమించే అవకాశం ఉంటుంది కదా అని. ప్రభుత్వం అఫీషియల్గా ఇస్తే ఇంకా అది ఆక్రమణ ఎలా అవుతుంది? కాకపోతే ముందు ఎంఆర్ఓ పాత తహసీల్దారు సంతకంతో ఇచ్చారు, ఫోర్జరీ చేశారు, అది ఫోర్జరీ చేశారా లేదనే నిర్ధారణ కావాలి. లేదు, ఎందుకంటే ఎన్నికల కోడ్లో ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు మార్చిలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో అంటే అప్పుడున్న తహసీల్దార్ సంతకం పెట్టరు. పాత తహసీల్దార్ సంతకం పెట్టారు, సంతకంతో ఉందంటే ఆయన పెట్టారా లేదనే తేలాలి ఇక్కడ. అది నకిలీదా కాదని ఎప్పుడు తేలుతుంది? ఆయన పెట్టలేదని తేలినప్పుడు తేలుతుంది. ఓకే, దాని మీద ఇప్పుడు విచారణ చేస్తారా, ఎంక్వైరీ చేస్తారా ఏంటనేది. ఏది ఏమైనా ఇప్పుడు పేర్ని కిట్టు టార్గెట్ ఇప్పుడు, లేదంటే పేర్ని నాని ఫ్యామిలీ టార్గెట్. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక మొన్న రేషన్ గోడౌన్ విషయంలో ఇబ్బందులు పెట్టారు. ఓకే, ఆయన కోర్టుకు వెళ్ళారు, బెయిల్ తెచ్చుకున్నారు, ఏదో జరిగింది, కేసులు పెట్టారు, అయిపోయింది. ఇప్పుడు ఇంకొక కేసు ఇది ఇప్పుడు తాజాగా తెర మీద తీసుకొచ్చారు. ఇప్పుడు జోగి రమేష్ మీద ఎలాగైతే తీసుకొచ్చారో ఆ భూముల వ్యవహారానికి సంబంధించి అగ్రిగోల్డ్ భూములు తాకట్టెట్టిన భూములు ఏదో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని పెట్టారు కదా, అలాగే ఇప్పుడు ఇది కూడా ఈ ఇళ్ల స్థలాలు అంటే ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ అంటే అప్పుడు పేర్ని నాని గారు ఉండగా ఇదంతా జరిగింది, ఆయన వెనకుండి నడిపించారు అనే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు కాబట్టి అంతకుముందు. సో ఇప్పుడు ఏం జరుగుద్ది పేర్ని కిట్టి విషయంలో? మళ్ళీ నోటీసులు ఇస్తారా? వీళ్ళని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేసే లక్ష్యంగా ఇవన్నీ తెర మీదకు తీసుకొస్తున్నారా? ఇంతకీ ఎంతవరకు అప్పుడు అక్కడ నకిలీ ఇవి ఇళ్ల పట్టాలు అందజేశారు, ఇచ్చిన లబ్ధిదారులకు ఇచ్చిన పట్టాలు నకిలీవి అని ముందు ధృవీకరించగలుగుతారా అనేది చూడాలి.